Addanki dayakar అన్న.
కాంగ్రెస్ నావని నడిపించిన, నిజంగా నడిపించిన, అంటే అనుక్షణం కాంగ్రెస్ పంత నుంచి మీడియాలో తన వాయిస్ని వినిపించినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ అంటే addanki dayakar ఉన్నాడు. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు కాక ఎవడేమనుకున్నా సరే, ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా అటు ఇటు దుంకిరు అవసరాలని బట్టి.
అవును.
కానీ ఆయన పోలే. ఆయన త్యాగశీలి, ఆయన త్యాగం ఓపుకునేంత వరకు ఉంటుంది. ప్రజల లోపలనే తిరుగుబాటు వస్తుంది. ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రశ్నిస్తున్నారు ఎంపీ ఎలక్షన్లలో. ఈ మెల్లమెల్ల నానుతుంది, ఎన్నడు బయటకు వస్తుందో తెలియదు. కానీ ఆయనకు
అంటే ఆయన పట్ల నీది కమ్యూనిటీ ప్రేమ, ఆ కంటెంట్ యొక్క ప్రేమ.
ఆయన కమ్యూనిటీ పట్ల ఎంత, ఆయన చేసిన పని ఎంత కమ్యూనిటీ పట్ల ఓ టెన్ పర్సెంట్ కూడా వేయలేడు. నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్కి వేసిండు కదా.
ఓకే, అంటే అదే మీకు ఏ రకమైన ప్రేమ అనేది?
అరే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్.
ఆయన సేవా దృక్పథం నుంచి, ఆయన
అరే పాప ఇప్పుడు రాజాసింగ్ లాంటి వాళ్ళ దగ్గర నుంచి చాలా మందిలో డిబేట్తో పాల్గొన్నాడు ఆయన.
ఆయన మేధావితనం నుంచి.
గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లేట్ అడ్మిషన్ అండి కాంగ్రెస్లో.
ఓకే,
ఆయన కూడా లేట్ అడ్మిషన్, ఆయన కంటే ముందున్నాడు కదా ఆయన.
he is the senior.
Yeah of course yes. ఆయనకు పదవి రాకపోవడం ఏంది, షేమ్ it's, సిగ్గు చేటట్టు. వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలే వాళ్ళ మీద చెప్పులు వేసే రోజులు వస్తాయి చూడు. అరే ఇంత త్యాగం చేసిన వ్యక్తిని ఇంకా పదవి కూడా ఉంచడం ఏంది నాకు అర్థం కాదు. ఎవరెవరికో పదవి ఇచ్చుకుంటా.
అవును.
వాళ్ళ ప్రజలే, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రజలే ఒకనాడు కంపల్సరీ గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించి ఆ లోకల్ ఎమ్మెల్యేలు ఎంపీల మీద రాలేసిన రోజులు వస్తాయి.
ఓకే.